లక్లు ఎక్కడికి వచ్చినారు? లక్కీ గాడు కొత్త ఇంట్లోకి వచ్చినాం. ఎప్పుడు వచ్చింది లక్కమ్మ? దీపావళి అప్పుడు వచ్చి మళ్ళీ ఇప్పుడు ఇవాళ వచ్చినాం. లూసీ, లూసీ, లూసీ రా. లూసీ, షేక్ హ్యాండ్. కూర్చో, కూర్చో, కూర్చో. Shake hand, shake hand. Very good. Lucy, shake hand. Lucy, shake hand. అటేం చూస్తావు? లక్కీని చూస్తావు. ఎందుకు ఏడుస్తున్నావు? ఎందుకు ఏడుస్తున్నావు? ఎందుకు ఏడుస్తున్నావు? Shake hand. Wow, మా లూసీ గాడు, లూసీ ఒరేవాడు ఎక్కడున్నాడో ఏమో. ఇప్పట్లో నేడపోయినది అంత గలీజ్గా, అంత దుమ్మంటించుకొచ్చింది ఇది. లూసీ, హాయ్ చెప్పండి. Hi Lucy, hello. Shake hand, shake hand. ఒరేవాడు ఎక్కడున్నాడో అది మొత్తానికి చూసేద్దాము. వీలైతే ఓరియోకి లూసీకి బాగా హెయిర్ పెరిగింది, హెయిర్ కట్ చేద్దామని ఇంటికి వచ్చేసినాం. లక్కీ గాడు అంత వింత వింతగా చూస్తుంది రోడ్డు దిక్కు, అటు వచ్చే వెహికల్ చూసుకుంటా చూస్తుంది లక్కీ. <laughs> లక్కులు.